హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సనీని. Welcome back to my YouTube channel Kirak Informations. Post office సంబంధించినటువంటి పొదుపు పథకాల్లో ఎంతో ప్రాధాన్యత సంపాదించుకున్న పథకం మాత్రం పీపీఎఫ్ అండి, public provident fund అండి. ఈ public provident fund లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాళ్ళకి సెక్షన్ ఎయిటీ సి కింద Income Tax Act nineteen sixty one కింద కూడా మినహాయింపు అనేది లభిస్తుంది. అండ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే దీర్ఘకాలం పెట్టుబడులకైతే ఇది ఒక మంచి ఎంపిక అని చెప్పొచ్చు. అయితే అంతే విధంగా వడ్డీ ఆదాయము మీరు మెచ్యూరిటీ మొత్తాలపై ఈ రెండింటిపై కూడా కూడా పన్ను అనేది వర్తించదు. ఒక వ్యక్తి వారి పిల్లల పేర్లపై సంరక్షకునిగా పీపీఎఫ్ ఖాతాను తెరవచ్చు. అయితే జాయింట్ గా తెరిచే ఆప్షన్ అయితే లేదు, అంటే జాయింట్ అకౌంట్ అనే ఆప్షన్ అయితే పీపీఎఫ్ లో లేదు. మైనర్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ఆ పీపీఎఫ్ ఖాతాని స్వయంగా అంటే సెల్ఫ్ గా ఆపరేట్ చేసుకోవడానికి వీలుంటుందండి. అండ్ మైనర్ ఖాతాలపై లోన్స్ అండ్ పార్షియల్ విత్డ్రాల్స్ కూడా అనుమతిస్తారు. సో ఎవరైతే మైనర్ బాలిక లేదా బాలుడిపై పీపీఎఫ్ ఖాతా తెరుస్తారో వారు మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని గుర్తుంచుకోవాలండి, తెలుసుకోవాలి. So don't skip the video, last వరకు చూడండి. ఫస్ట్ వన్ ఏంటంటే, ఒక వ్యక్తి తన పేరుపై గాని లేదా మైనర్ తరపున లేదా బాలుడు లేదా బాలిక తరపున గార్డియన్ గా గాని పీపీఎఫ్ అకౌంట్ ని ఓపెన్ చేయొచ్చండి. పీపీఎఫ్ అకౌంట్ యొక్క మినిమం డిపాజిట్ ఐదు వందల రూపాయలండి. ఒక సంవత్సరంలో డిపాజిట్ చేసినటువంటి కనీస మొత్తం ఐదు వందల రూపాయలండి. మాక్సిమం వన్ పాయింట్ ఫైవ్ అంటే ఒక లక్ష యాభై వేల వరకు కూడా మీరు ఒక ఫైనాన్షియల్ ఇయర్ లో జమ చేయొచ్చండి. ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఏప్రిల్ టు మార్చ్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ఫాదర్ గాని మదర్ గాని గార్డియన్ గాని వారి పేరుపై ఇదివరకే గాని పీపీఎఫ్ ఖాతా ఉంటే మళ్ళీ వారు పిల్లల పేరు మీద పీపీఎఫ్ ఖాతా తెరిస్తే ఆ రెండింటి అకౌంట్స్ కి మీరు జమ చేసే అమౌంట్ ఒక ఫైనాన్షియల్ ఇయర్ లో జమ చేసే అమౌంట్ మాక్సిమం ఒక లక్ష యాభై వేల వరకు మాత్రమే వీలుంటుందండి. అండ్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే ఫాదర్ గాని మదర్ గాని లేదా గార్డియన్ గాని వారి ఆదాయం నుంచి మైనర్ పేరుపై ఉన్నటువంటి పీపీఎఫ్ ఖాతాలో పెట్టుబడి పెడితే సెక్షన్ ఎయిటీ సి ప్రకారము ఆదాయపు పన్ను మినహాయింపు పొందొచ్చు. అండ్ ఫోర్త్ వన్, మైనర్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత అంటే మైనర్ నుంచి మేజర్కి స్టేటస్ మార్చేందుకు అప్లికేషన్ పెట్టుకోవాలి. బ్యాంకులో అయితే బ్యాంకు, పోస్ట్ ఆఫీస్ అయితే పోస్ట్ ఆఫీసు. అప్పుడు మాత్రమే వారు స్వయంగా ఖాతాని ఆపరేట్ చేసుకోవడానికి వీలుంటుంది. అండ్ ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే, మీకు పీపీఎఫ్ అకౌంట్ అనేది అయితే పోస్ట్ ఆఫీస్ ఉండాలి లేదా బ్యాంకుల్లో ఉండాలి, రెండింటిలో మాత్రం ఉండకూడదు. అంటే ఒకే ఒక అకౌంట్ మీరు కలిగి ఉండాలి. అండ్ ఫిఫ్త్ వన్ చూసుకున్నట్లయితే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అంటే ఎప్పుడైతే మైనర్ మేజర్గా అయ్యారో వాళ్ళ యొక్క కేవైసీ ఇవ్వాలండి. అంటే ఆధారు, ప్యాన్ ఇవన్నీ ఇవ్వాలి. దాంతో పాటు ఫ్రెష్ అప్లికేషన్ కూడా ఇవ్వాలి. ఆ అప్లికేషన్ లో డిపాజిటర్ ఎవరైతే ఉన్నారో మైనర్ నుంచి మేజర్గా అయ్యారో వాళ్ళ యొక్క సైన్ ని గార్డియన్ ధృవీకరించాల్సి ఉంటుంది. అండ్ సిక్స్త్ వన్ చూసుకున్నట్లయితే డిపాజిటర్ పీపీఎఫ్ ఖాతా ప్రారంభించినప్పటి నుంచి ఏడవ సంవత్సరంలో పార్షియల్ విత్డ్రా తీసుకోవచ్చండి. ఒకవేళ మైనర్ అకౌంట్ నుంచి పార్షియల్ విత్డ్రా చేయాలంటే ఆ మైనర్ కోసము ఆ మొత్తాన్ని వినియోగిస్తున్నట్లుగా గార్డియన్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ సెవెంత్ వన్ చూసుకున్నట్లయితే కొన్ని నిర్దిష్టమైన సందర్భాల్లో అంటే కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ లో మాత్రమే డిపాజిటర్ గార్డియన్ గా వ్యవహరించే పీపీఎఫ్ ఖాతాని క్లోజ్ చేసేందుకు అనుమతిస్తారు.
మీకు ఎయిత్ చూసుకున్నట్లయితే ఖాతాదారుని యొక్క వైద్య చికిత్సల కోసం ఏదైనా మెడికల్ సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కోసం అయితే అకౌంట్ ప్రారంభించినప్పటి నుంచి ఐదు సంవత్సరాల తర్వాత, అంటే ముందు మాత్రం వైద్య చికిత్సల కోసం కూడా మీకు విత్డ్రా చేసుకునే అవకాశం లేదండి. ఐదు సంవత్సరాల తర్వాత మాత్రమే ఈ పీపీఎఫ్ యొక్క అమౌంట్ మీరు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇందుకు సంబంధించి మీరు కన్సర్న్ డాక్టర్ చేత డాక్టర్ సర్టిఫికేట్ సమర్పించాలండి. అప్పుడు మాత్రమే మీకు పీపీఎఫ్ లో ఉన్నటువంటి అమౌంట్ ని విత్డ్రా చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అండ్ నైన్త్ వన్ చూసుకున్నట్లయితే మైనర్ అకౌంట్, అంటే ఎవరైతే మైనర్ అకౌంట్ హోల్డర్ ఉన్నారో వాళ్ళ యొక్క హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం పీపీఎఫ్ టోటల్ అమౌంట్ ని అవసరమైతే ఖాతా ప్రారంభించినప్పటి నుంచి ఐదు సంవత్సరాల తర్వాత, అంటే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మీరు ఖాతాను పూర్తిగా రద్దు చేసుకునే అవకాశం కూడా ఉందండి. చేసుకునే వీలు కూడా వీళ్ళు కల్పిస్తారు. అండ్ టెన్త్ వన్ ఏంటంటే మైనర్ పీపీఎఫ్ ఖాతాపై గార్డియన్ లోన్ తీసుకునే వెసులుబాటు ఉంది. అయితే ఆ లోన్ మొత్తాన్ని కూడా మైనర్ యొక్క సంక్షేమం కోసం వినియోగిస్తున్నట్లుగా గార్డియన్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవండి మైనర్ పిల్లల పేరు మీద పీపీఎఫ్ తెరిస్తే గుర్తుంచుకోవాల్సిన విషయాలు. సో ప్రెజెంట్ అయితే పీపీఎఫ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది సెవెన్ పాయింట్ వన్ పర్సెంటేజ్ గా ఉంది. సో పీపీఎఫ్ మాత్రమే ఒక మంచి కార్పస్ అమౌంట్ అనేది మీ బాలుడు లేదా అంటే మీరు ఎవరైతే పేరు మీ మైనర్ బాలిక కానీ లేదా బాలుడు పేరు ఓపెన్ చేస్తారో వాళ్ళకి మంచి కార్పస్ ని ఏర్పాటు చేసే ఒక మంచి పథకం అండి. సో ఈ పీపీఎఫ్ కి సంబంధించి ఏవైనా డౌట్స్ ఉంటే మీరు మా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ యొక్క ప్రతి కామెంట్ కూడా నేను రిప్లై ఇస్తాను. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందించడానికి మాకు మీ సపోర్ట్ అండ్ లవ్ కావాలి with likes and comments. So please hit the like button. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.